Hi everyone, good morning, very good morning. మనం ఈరోజు ఒక గత నాలుగు రోజులుగా ఒక టాపిక్ని నేర్చుకుంటున్నాం. ఏంటి అంటే బరువు పెరగడానికి గల కారణాలు ఏంటి, అవును కదా? ఫస్ట్ పాయింట్ ఎవరు చెప్తారు? ఫస్ట్ పాయింట్ వచ్చేసి సూపర్, వారసత్వం. వారసత్వం సంబంధించిన వెయిట్ గెయిన్. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఎవరు చెప్తారు? యా, ఫ్యాట్ కణాలు. మన బాడీలో ఫ్యాట్ కణాలు ఎందుకు పెరుగుతాయి, వాటిని ఎలా తగ్గించుకోవాలి, వాటికి కావాల్సిన ఆహార అలవాట్లు ఎలా మార్చుకోవాలి దాని గురించి డిస్కషన్ చేసాం. Third one super, hormone, thyroid hormone imbalance. మనం హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా బరువు పెరగచ్చు. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని ఎలా నార్మల్ చేసుకోవాలి, ఎటువంటి ఆహారపు అలవాట్లు యాడ్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. ఓకే, ఈరోజు ఫోర్త్ వన్ దేని గురించి? సూపర్, వ్యాయామం గురించి, వర్కౌట్స్ గురించి. ప్రతిరోజు మనం బేసిక్గా వర్కౌట్స్ చేసుకోగలిగితే ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు రేపు వచ్చేసి ఫిఫ్త్ వన్ ఆహారపు అలవాట్ల గురించి. ఈ ఐదు గాన మనం బ్యాలెన్స్ చేస్తే హెల్దీగా మనం వెయిట్ని నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఈరోజు వచ్చేసి వర్కౌట్స్ గురించి చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ ఇది వర్కౌట్స్ గురించి. ఇందులో శారీరక ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, మన బరువుని ఎంత కావాలి, ఎంత ఉండాలి, మన బరువుని మనం నియంత్రణలో ఉంచుకోవచ్చు. క్లియరా? ఎందుకు ఉంచుకోవచ్చు? ప్రతిరోజు వర్కౌట్ చేయడం వల్ల నేను ఎన్ని క్యాలరీస్ రోజుకు కావాలి, ఎన్ని క్యాలరీస్ ఇస్తున్నాను, ఎన్ని క్యాలరీస్ ఖర్చు పెడుతున్నాను, ఈ క్యాలిక్యులేషన్ కానీ మనకు తెలిస్తే మంచిగా హెల్తీగా మన బరువుని మనం నియంత్రణలో ఉంచుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి గుండె ఆరోగ్యం. మన హార్ట్ గాన ఒక్క రెండు నిమిషాలు ఒక అరగంట కానీ రెస్ట్ తీసుకుంటే మన పరిస్థితి ఏంటి? అటువంటి హార్ట్ కోసం ప్రతిరోజు మనం వర్కౌట్స్ కానీ చేసుకోగలిగితే లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటాం. మన హార్ట్ హెల్తీగా ఉండాలని ఎవరు అనుకుంటున్నారు? చేయలేదండి. సూపర్. మీ అందరు హార్ట్ ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ప్రతిరోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు అనేది వర్కౌట్ ప్రతిరోజు అలవాటు చేసుకున్నాం. తర్వాత కండరాల పటుత్వం చూడండి. ప్రతి ఒక్కరిలో ఎనర్జీ లెవెల్స్, ఫిట్నెస్ చాలా లోగా ఉంది. కారణం ఏంటి అంటే రోజు మినిమం చేయాల్సిన వర్కౌట్ చేయలేకపోవడం కదా. ప్రతిరోజుగానే మనం ఎప్పుడైతే బేసిక్ వర్కౌట్ చేసుకుంటూ ఉంటామో మన కండరాలు బల పటుత్వం వచ్చి యాక్టివ్గా ఉంటాము. మనం ఏ పని చేసినా ఫిట్గా చేసుకుంటాము, సంపూర్ణంగా కంప్లీట్ చేస్తాము. తర్వాత ఎముకల ఆరోగ్యం. ఇప్పుడు చూడండి, జనరల్ క్యాజువల్గా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ బోన్స్ క్రాక్ ఇచ్చడం, విరిగిపోవడం జరుగుతున్నాయి. ఏ ఎందుకు అంటే మనం మన బాడీలో ఉన్న ఎముకలకి పటుత్వం లేకపోవడం, బలం లేకపోవడం, మనం తీసుకునే ఫుడ్లో కాల్షియం లేకపోవడం, డి విటమిన్ లేకపోవడం, అవునా కదా? మనం చూస్తున్నాం జనరల్గా. ఈ ఇలాగా మీ బోన్స్ మీరు స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారా? యా సూపర్. ఏం చేయాలి? ప్రతిరోజు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు వర్కౌట్ అనేది అలవాటు చేసుకోవాలి. ఓకేనా? సూపర్. తర్వాత మానసిక ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్. ఇందులో వచ్చేసి ఫస్ట్ మెదడు చురుకుదనం. మనకు మన బ్రెయిన్ కానీ మనకు కావాల్సిన విధంగా సిగ్నల్ ఇస్తూ మన వర్క్, మన బాడీలో ఫంక్షన్ అన్నిటికీ కంట్రోల్ చేస్తూ ఉంటే డే మొత్తం కూడా మనం యాక్టివ్గా హెల్తీగా ఉంటాము. ఏ పని చేసినా హెల్తీగా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయగలుగుతాము. ఎవరెవరు బ్రెయిన్ బాగా పనిచేస్తూ ఉంది? సూపర్. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి స్ట్రెస్, ఆందోళన. ప్రతి ఒక్క దానికి కోపడుతుంటాము, చిరాకు పడుతుంటాము. మన సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు వెనకాల ఎవరైనా horn two times three times కొట్టినప్పుడు విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. కారణం ఏమంటే మనం ఎక్కువగా ప్రెజర్ ఫీల్ అవుతున్నాం. ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా ప్రెజర్ ఫీల్ అవుతూ ఉంటాం. తర్వాత నిద్ర. నిద్ర లేకుండా చాలా వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. మంచి నిద్ర రా రాకపోవడం కారణం, మనం ఎప్పుడైతే పడుకుంటామో within five to ten minutes లోపు సంపూర్ణంగా నిద్రలోకి జారుకోవాలి. అలా నిద్ర మీకు కావాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ప్రతిరోజు ఈ ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు వర్కౌట్ అనేది అలవాటు చేసుకోవాలి. తర్వాత ఏకాగ్రత కోల్పోవడం. మనం ఏదన్నా ఒకటి గోల్ పెట్టుకున్నా, ఏదైనా ఒకటి సాధించాలనుకున్నా, ఏదైనా ఒకటి నేర్చుకోవాలనుకున్నా అందులో ఏకాగ్రత కోల్పోవడం, అందులో సాధించలేకపోవడం, ఇలాగ చాలా రకాలుగా జరుగుతూ ఉంది. ఇలాంటివి కరెక్ట్గా నేను అనుకున్నది సాధించాలి, ఏదైతే గోల్ పెట్టుకున్నానో గోల్ని సాధించాలి, ఒక మంచిగా స్టడీ తీసుకుంటా ఉంటే మంచిగా గుర్తుండాలి, ఏకాగ్రత బాగుండాలి అంటే ప్రతిరోజు వర్కౌట్ ఉండాలి. తర్వాత శృంగార కోరికలు. ప్రతి ఒక్కరు ఇప్పుడున్న పరిస్థితుల్లో ముప్పై ఐదు సంవత్సరాలు దాటంగానే శృంగార కోరికలు ఉండవు, ఉండట్లేదంట. ఎందుకు అంటే మినిమం మీ ఆహారపు అలవాట్లలో మార్పులు, తర్వాత ప్రతిరోజు చేయాల్సిన బేసిక్ వర్కౌట్స్ లేకపోవడం వలన ఇది చాలా మైనస్ అని సర్వే చెప్తా ఉంది. తర్వాత జీవనశైలి ప్రయోజనాలు. శక్తివంతమైన జీవితం. డేలో మార్నింగ్ స్టార్ట్ అయిన ఎనర్జీని డే ఎండ్ వరకు, నైట్ క్లోజ్ అయ్యే వరకు అదే ఎనర్జీతో పనిచేస్తున్నామా? కొంత కొంతసేపు పనిచేసాక అలసిపోతున్నామా? డే మొత్తం కంప్లీట్గా ఎనర్జీగా పని చేయాలి అంటే మనం మన ఆహారపు అలవాట్లు, తర్వాత డే వర్కౌట్స్ పైన ఆధారపడి ఉంటాయి. తర్వాత ఇది ఇంపార్టెంట్. ఇమ్యూనిటీ సిస్టమ్ ప్రతి ఒక్కరిలో చాలా లోగా ఉంది. ఇమ్యూనిటీ సిస్టమ్ లోగా ఉండడం వల్లనే ఇప్పుడు ప్రతి ఒక్కరూ చిన్న చిన్న సీజన్ వాతావరణం మారినా కూడా చిన్న చిన్న హెల్త్ ఛాలెంజెస్తో బాధపడుతున్నాం. ఇలాంటి హెల్త్ ఛాలెంజెస్ రాకూడదు, నేను స్ట్రాంగ్గా ఉండాలి, ఇమ్యూనిటీ లెవెల్ బిల్డ్ చేసుకోవాలి అంటే ప్రతిరోజు అనేది వర్కౌట్ మనం అలవాటు చేసుకోవాలి. లాస్ట్, దీర్ఘాయుష్. లైఫ్ లాంగ్ కూడా ఆరోగ్యంగా, హెల్దీగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలి అని అనుకుంటే కనుక ప్రతిరోజు మన ఆహారపు అలవాట్లలో, తర్వాత మనం ప్రతిరోజు చేయాల్సిన వర్కౌట్, బేసిక్ వర్కౌట్ కానీ మనం అలవాటు చేసుకుంటే ఇవన్నీ హెల్తీగా ఉంటాయి. మరి వర్కౌట్స్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ పెట్టుకొని ఎవరెవరు చేస్తున్నారు? చేయలేకండి ఒకసారి. సూపర్, అందరూ చేస్తున్నారు. ప్రతిరోజు minimum thirty to forty five minutes workout చేసుకుంటూ మీ ఆహారపు అలవాట్లని అదుపులో ఉంచుకుంటూ ఎంత తినాలి, ఎలా తినాలో తెలుసుకున్నప్పుడు ఈ బెనిఫిట్స్ అన్నీ హెల్తీగా మనం పొందుతాం. ఓకే, ఎంతమందికి అర్థమైంది? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమైనా డౌట్స్ ఉంటే, మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, bye, take care.